Hi Aira, how are you?
Hi doctor, I'm good.
Shall we start?
Yeah, okay.
So you tell me, how's things? ఎందుకంటే లాస్ట్ అపాయింట్మెంట్ కూడా మిస్ అయినట్టున్నావు కదా. So just wanted to know, like, all good?
Yeah doctor, all good. Actually వర్క్లో బిజీ ఉన్నా, సో కుదరలేదు.
సో అపార్ట్ ఫ్రమ్ that ఏం చేసావు? Like last weekend, you know what's up with life?
Routine doctor. Actually మొన్న మధుతో ఒక పార్టీకి వెళ్ళాను.
Madhu, oh God, how is she doing?
She's good.
పేరుకే ఫ్యామిలీ ఫ్రెండ్, బొత్తిగా టచ్లో ఉండదు.
తను తన సలాన్ వర్క్లో బిజీ ఉంటుంది ma'am.
Yeah, carry on. How's the party then?
It was nice. Actually ఒక అబ్బాయిని కలిసాను పార్టీలో.
What?
Yeah.
Okay, can you tell me more? Like వీలైనంత డీటెయిల్డ్గా చెప్పగలుగుతావా?
Excuse me, excuse me. Hi.
Hi.
Actually ఫోన్లో ఛార్జ్ అయిపోయింది. ఫ్రెండ్ని అడిగితే ఛార్జర్ ఇక్కడ ఉందని చెప్పింది. So
Charger, one second.
అక్కడే ఉంది.
ఓ యా, చార్జర్ కోసం చూస్తూ చూస్తూ అలా I saw him in room, ఒక్కడే అలా డాన్స్ చేస్తూ.
ఒక్కడేనా?
యా, యాక్చువల్లీ నాకు నేనే గుర్తొచ్చాను. నేను కూడా ఒకప్పుడు అలానే చేసేదాన్ని బ్రేకప్ స్టార్టింగ్ ఫేజ్లో.
Yeah, I remember. Yeah, maybe తినకు కూడా రీసెంట్గా బ్రేకప్ ఏమైనా you know?
No no. ఇక్కడ ఒంటరిగా ఎందుకున్నావు? అంతా ఓకేనా?
యా, అంతా ఓకే, జస్ట్ అలా నుంచున్నా అంతే.
నుంచున్నావా? అబద్ధం ఎందుకు చెప్తున్నావు? నువ్వు డాన్స్ చేస్తున్నావు, నేను చూసా.
ఓహో, చూసేశారా?
హా, చూసేశాను. బ్రేకప్ ఏమైనా అయిందా? పర్లేదు, షేర్ చేసుకోవచ్చు.
ఆహా, నో, బ్రేకప్ ఏం కాలేదు, జస్ట్ ఊరికే అలా డ్యాన్స్ చేస్తున్నా అంతే.
ఓ, మరి ఒక్కడివే ఎందుకు డాన్స్ చేస్తున్నావు? నార్మల్గా చేయాలంటే బయట అందరితో కలిసి చేయొచ్చు కదా.
అంటే నాకు ఆ పాప్ సాంగ్స్ నచ్చవన్నమాట, అందుకే ఇలా సపరేట్గా డ్యాన్స్ చేస్తున్నా.
మరి ఏం మ్యూజిక్ నచ్చుతుంది?
అంటే
ఓ, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి సాంగ్సా? My favourite.
నీకు కూడా పాత పాటలంటే ఇష్టమా?
ఇష్టం మానా, నా ప్లేలిస్ట్ మొత్తం బాలుగారి సాంగ్సే ఉంటాయి, చాలా ఇష్టం.
సో నీకు కూడా పాత పాటలంటే ఇష్టం అన్నమాట.
యా, ఐరాక్ కూడా పాత పాటలంటే ఇష్టం. So just like you, right?
Yeah.